Hi, hello, welcome to our channel. Ram Charan గారి game changer నుంచి సెకండ్ సింగిల్ రిలీజ్ అయింది. సో జరగండి జరగండి ట్రోలింగ్ ఎలా అయితే జరిగిందో దాన్ని కంప్లీట్ గా క్రాస్ చేసి హై పీక్స్ లో హై వోల్టేజ్ లో సాంగ్ రిలీజ్ అయింది. ఓన్లీ తెలుగులోనే కాదు, హిందీ, తమిళ్లో కూడా అంతే రెస్పాన్స్ దానికి రావడం నిజం చెప్పాలంటే సంతోషించాల్సిన విషయం. ఎందుకంటే మన తెలుగు హీరోకి తెలుగు సినిమాకి అంత సపోర్ట్ పాన్ ఇండియా వైడ్ గా కూడా రావడం చిన్న విషయం కాదు. ఇంకా వ్యూస్ ప్రకారం వస్తే యూట్యూబ్ లో లిరికల్ వీడియో చాలా హల్చల్ చేస్తుంది. సో అసలు హిందీలో, బాలీవుడ్ లో ఫ్యాన్స్ లో అది ఎంతవరకు ఇంపాక్ట్ క్రియేట్ చేసింది, యూట్యూబ్ లో దాని ట్రెండింగ్ పాయింట్ ఎలా ఉందన్నది ఇప్పుడు తెలుసుకుందాం. సో game changer మూవీ గురించి మనం చెప్పుకోక్కర్లేదు, ఏ రేంజ్ లో దాని గురించి ప్లానింగ్ జరుగుతున్నాయో. shankar గారి డైరెక్షన్ అంటేనే మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆయన ఇచ్చే అన్ని కూడా యూనిక్ మూవీస్. సో ఇంకా సాంగ్స్ విషయానికి వస్తే ఆయన క్రియేట్ చేసే ఎన్వైరన్మెంట్ కానీ, ఆ హై లెవెల్ కానీ, బ్యాక్గ్రౌండ్ కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు రా మచ్చా మచ్చా సాంగ్ తెలుగులో సూపర్ హిట్ అయింది. ఇప్పుడు లిరికల్ వీడియో అంతలా ట్రెండ్ అవుతుంది. బట్ హిందీలో ఎలా ఉంది అన్నది మా ఫ్యాన్స్ యొక్క డౌట్. సో ఎలా ఉంది హిందీలో ట్రెండింగ్ పాయింట్?
హిందీలో 24 అవర్స్లో 10 మిలియన్ వ్యూస్ వచ్చింది. అసలు చాలా స్టార్టింగ్లో వ్యూస్ చాలా తక్కువ వచ్చినా మెల్లమెల్లగా ఎక్కుతూ అలా పికప్ అయ్యాయి అనమాట వ్యూస్. 24 అవర్స్లో 10 మిలియన్ వచ్చింది. ఎవరు ఊహించినటువంటి రీతిలో ఇప్పుడు చూసుకుంటే 17 మిలియన్ వ్యూస్ ఉంది. హ్యూజ్ నంబర్ అని చెప్పేసి అనుకోవాలి. గతంలో రిలీజ్ అయిన జరగండితో పోల్చుకుంటే ఈ సాంగ్ చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అంటే హిందీ వాళ్ళకి ఆ సాంగ్ ఎక్కేసిందని చెప్పేసి అనుకోవాలి. ఆ లిరిక్స్ కూడా అదేంటి హిందీ లిరిక్స్ అంటే డైరెక్ట్ హిందీ సాంగ్కి లిరిక్స్ అయితే ఎంత న్యాచురల్గా రాస్తారో అలా అంత న్యాచురల్గా హిందీ సాంగ్ అయినా అన్నట్లుగా ఉంది. సో వాళ్ళు బాగా కనెక్ట్ అయిపోయారు. ముఖ్యంగా బాగా రీల్స్ చేస్తున్నారు. అటు సౌత్లో కానీ ఇటు నార్త్లో కానీ ప్రతి ఒక్కరు కూడా రీల్స్ ఎక్కువ చేస్తున్నారు అనమాట. ఈ సాంగ్ అంటే రీల్స్లో కూడా ఫుల్ వైరల్ అయిపోయింది. రీల్స్లో ఎప్పుడైతే వైరల్ అయిపోద్దో సాంగ్ ఎక్కేస్తుంది అనమాట మైండ్లోకి. సో ఖచ్చితంగా ఈ సాంగ్ కూడా తెలుగులో చూసుకుంటే ఇప్పటి వరకు సోఫార్ 24 మిలియన్ వ్యూస్ వచ్చింది. 24 అవర్స్లో 19 మిలియన్ వ్యూస్ వచ్చింది. ఇప్పటి వరకు చూసుకుంటే 24 మిలియన్ వ్యూస్ వచ్చింది. హిందీకి వచ్చేసి 17 మిలియన్ వ్యూస్ వచ్చింది. సో టీజర్ వచ్చేసి దసరాకి రిలీజ్ అవుతుంది. మనకి టీజర్ దసరాకి వస్తుందని చెప్పేసి అనౌన్స్ చేశారు. తమన్ గారు కూడా అఫీషియల్గా ట్విట్టర్లో మెన్షన్ చేయడం జరిగింది, దసరాకి టీజర్ వస్తుందని చెప్పేసి. సో టీజర్ వచ్చే లోపు అటు తెలుగులోను ఇటు హిందీలోను ఒక మంచి రికార్డ్ వ్యూస్ ఇది త్రూ అవుట్ క్రియేట్ చేయబోతుంది టీజర్ వచ్చేలోపు. ఇప్పుడు తెలుగులో 24 మిలియన్ ఉందంటే టీజర్ 12వ తారీఖున రిలీజ్ అవుతుందని చెప్పేసి అంటున్నారు. సో ఆ తెలుగులో ఇప్పుడు ఉన్నటువంటి 24 మిలియన్ కాస్త టీజర్ వచ్చేలోపు నాకు తెలిసి 40-50 మిలియన్ వ్యూస్ అయినా సరే లైక్ నెక్స్ట్ లెవెల్ రీచ్ అని చెప్పేసి అనుకోవాలి. సో ఈ ఒక్క సాంగ్తో game చేంజర్కి ఉన్నటువంటి నెగిటివ్ మొత్తం తుడిచిపెట్టేశారు ram charan గారు. ఆ ఒక్క సాంగ్తో తమన్ టీం మొత్తం, అసలు తమన్ గారికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఆ బీట్స్ నిజంగా చాలా ఎక్కేసాయి అనమాట. ఆ మధ్యలో వచ్చేటువంటి ఆ 10 కల్చర్స్ తాలూకు బీట్ అయితే రిపీట్ మోడ్లో రకరకాల మీమ్స్ కూడా వేసుకుంటున్నారు అనమాట. ఆ రేంజ్లో తమన్ గారు మ్యూజిక్ ఇవ్వడం జరిగింది. సో హిందీలో 17 మిలియన్ వ్యూస్ సాధించింది. టీజర్ కూడా Blockbuster Response వస్తుందని చెప్పేసి ఫ్యాన్స్ అందరూ కోరుకుంటున్నారు. ఖచ్చితంగా వస్తుంది కూడా.